Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పిల్లల కోసం అయితే నూలు లడ్డు అయితే చేస్తున్నాను అనమాట. నూలు, బెల్లము, బుడ్డలు ఇవన్నీ అయితే వేసి మంచి లడ్డు చేసి పిల్లలు తినిపించాలనుకుంటున్నాను. నిస్సమ్మ కానీ ఐరమ్మ కానీ ఏదైనా సడన్గా జ్వరం వస్తే గిన రక్తం లేదని చెప్తారు. సారలు రక్త పరీక్ష చేసిన తర్వాత రక్తం లేదమ్మా, పిల్లలకి మంచి తిండి పెట్టాలి అనకాశాలు అంటారు. అందుకోసమనే ఇంట్లో ఇది కూడా ఒక రకంగా పని పడుతుంది కదా అనకాశానని పిల్లల కోసం అయితే నూలు లడ్డు అయితే చేస్తున్నాను. తక్కువ తక్కువ రండి చూపిస్తాను. ఇంకా తెల్ల నూలు అనమాట. పిల్లలకి కొంచెము తెల్లగా కలర్ఫుల్గా కనిపిస్తే తింటారు అనకాశానని తెల్ల నూలు తీసుకునేనే. ఇట్లే వస్తే బుడ్డలు, బెల్లము తర్వాతకి యాలక బుడ్లు, ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. బాగా నూలు లడ్డు చేద్దామండి. ఇంకా ఫస్ట్ అయితే పొయ్యి అయితే అంటించి బుడ్డల్ని నూలుని వేపుకుందామండి.
భారతికి టెన్షన్ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్, టైం అయింది.
టైం అయ్యేది పొద్దు చాలా లేట్ అయ్యా.
<laughs> టైం ఆల్మోస్ట్ 5కు 15 నిమిషాలు తక్కువ. మహా అంటే ఇంకా గంట ఉంటుంది వెళ్తారు.
వెళ్తురు పోతుంది ఇప్పుడు పొద్దు చక్కని మునుగుతుంది కదా, అంతలో
అందులో వచ్చి మా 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 ఛార్జింగ్ లైటు పోయేది కాబట్టి ఇంకా ఇబ్బందే.
పోయేది అది. ఛార్జింగ్ లైట్ అన్న ఉంటే
వైరు పోయింటే బ్యాటరీ మార్చాడు ఫ్రెండ్స్. మంచి మేము ఇంటికి వచ్చినాక చూసుకుంటాం కథ. ఏం చేస్తాం, <laughs> పని పడుతుంది.
అది ఉన్నా కూడా కొంచెంసేపు పని పడుతుంది మనకి.
పోనీ బ్యాటరీ మారిస్తే మారుస్తుంది, కొన్ని రోజులన్నీ వచ్చినా.
అస్సలు పని చేయదు అది.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేది మేలు, బ్యాటరీ ఆన్లైన్లో దొరుకుతుంది. అది ఉన్నప్పుడు సంగతి.
ఉన్నాయి దుడ్లు సర్లే కానీ
నన్ను తిట్టిచ్చేకే ఉండవు బేబీ నువ్వు.
నిన్నేంటి తిడతా, నా మనసంగా చెప్తుంటే ఏం తిడుతుంది అనుకోసండి.
ఉండాయే దుడ్లు అంటే లైట్తో మనకి పనే. మన దగ్గర లైన్ అయినప్పుడు తీసుకున్నలా ఉండా ఇప్పుడు దుడ్లు అంటే.
అవును,
డబ్బులు లేకపోతే అందరు కలిగే చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్త. లే లే లే.
నాను ఎప్పుడు అట్లా అనలేనులే నిన్ను. కానీ పొయ్యి అయితే అంటించానే, బాల్ అయితే పెట్టేది చూడండి. కొంచెం మందం ఉండే దాంట్లోనే వేపుకుంటే బాగుంటుంది అనమాట. సల్పాగా ఉండేది తీసుకుంటే మనకు చక్కని మాడిపోతాయి బుడ్లు కానీ నూలు కానీ. అందుకోసమని మరి బాలేగా అండొచ్చానే. బుడ్లు అయితే వేపుకుందామండి. బాగా ఇది కాగంలే వినా, ఇప్పుడే కదా పెట్టింది, కాగనుండు. ఇంకా బుడ్లు అయితే వేసి వేపుకుందామండి. ఇవన్నీ నన్ను చెరిగాను చూడండి. నూలు కూడా నూలులో చిన్న ఉసుకుంటుంది, నూలు కూడా బాగా కన్నీగా చెరగండి. ఇంకోటి పెద్ద మంట మీద అయితే వేపుకున్నద్దండి బుడ్లని, సన్నగా పెట్టుకొని బుడ్లని వేపుకుందామండి. నాది ఊకే దగ్గ దగ్గ అంటుంది కానీ చక్కలు చాలా తక్కువ పెట్టాను. అందులో వచ్చి పై వరకు మంట తగలదు సరిగ్గా.
మా పిల్లలు ఇద్దరు కిందేయారే. వస్తే గిన లడ్లు అయిపోయి లడ్లు చేసినాక రావాలి. మా పిల్లలు బాగా ఇష్టంగా తినేటప్పుడు రావాలా.
ఇప్పుడు వస్తారు, 5 నిమిషాలు ఉంటాయి ఇంకా.
అమ్మో పిల్లలకి బాగా అయినాక లడ్లు అయినాక వచ్చింటే తలాకి ఒక్కటోటి తిని ఇస్తుంటే తింటుండ్రు. ఇప్పుడు ఇంకా ఈ బుడ్లు నువ్వులే తింటారు, ఉత్తివే తింటారు. అప్పుడే నూలు చెరిగేటప్పుడు అమ్మ ఏడిదమ్మా అది, అది ఏదమ్మా అనకేసాను నేను ఐడమ్మ నూలమ్మా అనకేసానంటే నూలా ఇది నాకు ఇయ్యని తిని కొన్ని ఇచ్చి తినే. సన్నగా మంట మీద వేపుకుంటేనే లోపల వరకు బాగా ఎగుతాయి అన్నమాట. ఇంకా ఇట్లా ఇట్లుంటాయి, బాగుంటుంది. ఒకే పర పెద్ద మంట మీద చెప్పుకుంటే మాడిపోతాయి చక్కన. ఇంకా బుడ్లు అయితే దాదాపు అంటే నేను 10 నిమిషాలు సన్న మంట మీద వేయిపోయింది చూడండి. ఇంకా ఇవి గడ్డకు తీసుకుందాం బుడ్లు విత్తనాలు. ఇప్పుడు ఇదే బాలలోనే నూలుని వేపుకుందామండి. నూలు మాడిపోకుండా వేపుకునండి, కలుపుకుంటూ ఇట్లే కదిలించుకుంటే వేపుకుందామండి. ఏంటంటే ఒకే తానే పెడితే మనకు మాడిపోతాయి నూలు. అసలే తెల్ల నూలు, నల్ల నూలు అన్నీ అయితే మాడిపోయినా కనపడవు కొంచెము.
ఇంతకుముందు చేసింది నల్ల నూలుతోనా తెల్ల?
ఇంతకుముందు చేసిన నల్ల నూలుతోనే
యాడే తెల్లవేనేమో చూడు.
యాలే నల్లవి యాడ ఆడవే తెచ్చింది. ఆడ మీరు మీకు బడి చెప్పింది సార్ అంటే వినదా, ఆడ అంగడి పెట్టిన వాళ్ళు ఆడ తెచ్చింది.
అవును అవును.
ఇవన్నీ బుడ్డలు పావు కేజీ తీసుకునేనే, బుడ్డలు పావు కేజీ తీసుకునేనే, నూలు పావు కేజీ తీసుకునేనే. పావు కేజీ బుడ్లు పావు కేజీ నూలుకి ఇది వచ్చేసి ఒక గిన్నెన్నర. అంటే ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం కదా, గిన్నెలు ఆడబెడితే ఈ గిన్నెన్నర బెల్లం తీసుకున్నాం చూడండి, సరిపోతుంది తీపి.
మరా ఆ గిన్నెన్నర అంత ఉంటాయి దాంట్లో, పెద్ద దాంట్లో దాంట్లో ఉన్న దండిగానే వస్తుంది.
మరి దీంట్లో ఉండేదానికి దండికి కనిపిస్తుంది, ఇంతైతేనే సరిపోతుంది తీపి. ఇంకా నూలు కూడా ఏగావే, ఇవి కూడా గడ్డకైతే తీసుకుందామండి నూలుని. ఇంకా బాగా కమ్మర కమ్మర ఏగేవి చూడండి. ఇంక పొయ్యితో మనకి ఏం పని లేదా, అర్థం ఇంక పొయ్యి.
ఓకే.
ఇంకా బుడ్లను అయితే పొట్టు తీసుకుందామండి. అదరబదర తీసుకున్నాండి, కన్నీకైతే పొట్టు తీయద్దండి. రోలు కూడా నీట్గా చేసాను. ఇంకా రోల్లో ఎత్తి దంచడమే. ఇంకా మెదిగేది కావాలో చక్కనివి
అవి మెదగాలంటే నువ్వు దంచేది కావాలా.
దంచుతాను. నువ్వు కూడా కొంచెం హెల్ప్ చేయి.
చేస్తా.
చెరుగుతాను.
ఫస్ట్ అయితే బుడ్లు దంచుదామండి రోట్లన.
ఎప్పుడు మేము ఇంతసేపు అవుతుంది అనుకోలేదు నన్ను.
మరి లోపల మంట సన్నగా పెట్టి వేపితేనే బాగుంటుంది. కొన్ని రోజులు ఉంటాయి అన్నమాట, ఒక 10 రోజులు కానీ 15 రోజులు కానీ నిలువ ఉంటాయి. దంచుతాను.
దంచు.
రోలు కోరికి ఇంకా ఆ తీరలేదు చూడు వినా. నిన్న సంవత్సరం ఈ సంవత్సరం క్రిస్మస్ కల్లా వస్తుందా అనుకుంటున్నాను అయితే రోలు.
వచ్చినప్పుడే తీసుకున్నాల్సి మా మంచి సపరేట్ ఎక్సెల్ బండి మీద పెట్టుకుని వచ్చిండే దాన్ని పెద్ద రోలు.
అది అడిగి తప్ప ఆడు మా ఇంటి ఏంటి కదా ఆ రోజు పోయింటే అడిగితే అదే రోలే ఎంత 1700 చెప్పురి.
మరి అట్లే ఉండేది అది ఇంటికాటికి వచ్చినప్పుడు.
అప్పో ఏమన్నా అంత రేట్ అనకేసానంటే అవంతా అమ్మ ఉండేది అనకేసానండి. లేదు నా ఆ రోలు కొనుక్కుంటే ఇంట్లో నా పుండ్రం రుబ్బుకుని ఇక్కే చూడు నాకు కావాలనుకునేది. ఇట్లా ఊరి మీద ఊరుకునేకి ఇది ఈ రోలు సరిపోతుంది నాకు. ఆ రోలు కావాలి చూడు అది ఎప్పుడు వస్తుందో మన ఇంట్లోకి. ఇట్లా బాగా ఇట్లాగా అది అది ఉంటుంది కదా రాయి, ఇట్లా రుబ్బుకుంటే బాగుంటుంది పుండ్రం రుబ్బితే.
రాయి మనం చెప్తే చేస్తారు కావచ్చు కొలత. 700కు ఎంత ఎంత చెప్పిందా మంచి?
ఆ మంచి కూడా 1000 రూపాయలు 1200 చెప్పిందిలే.
నువ్వెంత 500కి అడుగుతావు కదా, 500 కూడా లేవు నీ వద్ద కదా. ఊకొక మాట వేస్తే ఒకవేళ 500 ఓకే అయితే అడగచ్చులే అమ్మా ఇతని ఎట్లా అట్లా సరే అవుతావు అనుకునేవే.
అవు
కట్ చేస్తే పాప మంచి న్యాయమైన రేటే చెప్పిండా మంచి.
ఆయన ఆయన్నతో ఉండేదే నిజమైన కరెక్ట్ అయిన రేట్ అన్ని తెలిసింది ఎప్పుడంటే వేరే వాళ్ళతో పోయి అదే రోల్ అడిగినప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువ చెప్పినప్పుడు అనిపించా.
అయినా
ఇంటి కాటికి వచ్చిన రోలు పోగొట్టుకుంటే కదా అనిపించా.
అవన్నీ కాదు, ఆ రోజు ఆ టైంకి మన దగ్గర జీరో, అది మెయిన్ మ్యాటర్.
దుడ్డు లేకుండే
లేదంటే పెద్ద అంతసేపు కూడా ఆర్గ్యూ చేయంలే, అంత బాధ కూడా పెట్టి మా మంచిని. కానీ పాప మా మంచి 500కి అడిగేతారు కదా, ఇంకా ఎంతకో ఇస్తానప్ప లాస్ట్.
1000 రూపాయలకి ఇస్తానని ఏడను 1000 రూపాయలు. బుడ్లు అయితే మెదిగేవే, ఇంకా గిన్నెలకైతే ఎత్తుకుందామండి. ఇంకోటి ఎక్కువ మరి మెత్తగా పట్టదండి, కొంచెము పళ్ళకైతే ఉన్ని బుడ్లు కానీ నువ్వులు కానీ.
అమ్మా బుడ్డల స్మెల్ వచ్చింది.
నువ్వులు అయితే దంచుకుందామండి. నువ్వులు కొన్ని గడ్డకు తీసుకున్నాను, అన్నీ వేద్దండి.
ఏమి
కొన్ని లాస్ట్కి కలిపేటప్పుడు వేస్తాను.
ఏయ్ దబా తిక్కదా.
దబా ఇవన్నీ నువ్వులు తీస్తున్నా, దంచుతాము నువ్వులను కూడా
దంచాలా దంచుతావా?
దంచుతాను, లేవి చిట్లిపోతాయి, నీకు రాదులే. బుడ్లు అయితే వస్తుండే.
నూలు కూడా మెత్తగా ఏమన్నమాట. ఇప్పుడైతే యాలక బుడ్లు వేసుకుందామండి. నేను కొన్ని యాలక బుడ్లు దంచింటి ఇంతకుముందు, అవి మామూలు నిండి యాలక బుడ్లు కలిపి పెట్టానే, దీంట్లోకైతే వేసుకుందామండి.
కాదు.
ఏమి కాదంటే ఇట్లా వేసుకొని దంచుకుందాము.
ఎయ్.
ఏం కాదంటే
ఏం లేదు,
మెత్తగా
మెత్తగా. టైం అంతా మీకు ఎడిట్ చేశాను కాబట్టి తొందర తొందరగానే వచ్చి ఉంటుంది. కానీ ఏపీకి సంగంసేపాయా, ఏపీకి ఎంతసేపు అయితే బ్రో మంట పెట్టింటారా అనొచ్చు. ఏమో భారతి తక్కువ మంట మంట ఏమో ఏమో నాకు పిచ్చి లేస్తుంది మంట.
సన్నగే ఉండాల. మీరు నూలు కూడా ఎత్తుతున్నాను చూడండి. ఇంకా
అంతేనా? ఎడిట్ చేస్తే టక్ టక్ అర్థం వచ్చినట్టు అనిపిస్తుంది కానీ చాలా లేట్ అయింది ఫ్రెండ్స్ చెప్పడం కానీ దంచడం కానీ. సో కలిపేదేనా?
దీంట్లోకి వేసుకుందాం. ఇంకా
అయ్యి అయ్యి
అన్నీ పావు పావు కేజీ చూసి తీసుకునింది
అన్నీ కలిస్తే దండిగా అవుతుంది.
దండిగా అయితే. ఇప్పుడు బెల్లం కూడా కొంచెము ఉంట్లు ఉండదు కదా, రోట్లోకి వేసి దంచుదామండి.
పిల్లలు తినేది కావాలి, ఇప్పుడు తింటారంటావా?
తింటారు. నిత్తమ్మ బెల్లం తీసినప్పుడే బెల్లం అనుకొచ్చానని వినా. గగ్గంటి ఇస్తావు అక్కడ
ఇదేనా?
అంతే. మీ అమ్మకి చెప్తే బాగా దంచుతుంది చూడు. వినా, మీ అమ్మ అట్లా ఇట్లా పైకి ఇట్లా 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 వేసి దంచుతుంది.
చింతకు పెంచేటప్పుడు చూడాల. పెద్ద రాకల బండి ఉన్నాయి సొంతలో ఉన్నాయి కదా, పాతింట్లో ఉండినప్పుడు నిన్ను పెద్దవి కొర్రలు దంచుతుండ్రు వాటితో.
కదా. అప్పుడు కూడా ఇదే రోలే ఉంటుందేమో.
ఏ ఈ రోజు ఆడితే మనం తీసుకుంది ఇది.
అది కొర్రలు చిట్లు పోతాయి.
పెద్ద రోలు లేకుండా అవి ఆటివే ఎందుకు అది?
పెద్ద రోలు అది కదా. ఆడ షేర్ మిషన్ అమ్మని ఇంటికాడ బయట లేదాడా, బొమ్మ అమ్మని ఇంటికాడ.
అవి ఎక్కడ?
అవును, అప్పుడు అవే పెద్ద ఇంతలా బండ ఉంటుండే, ఆ బండకి గింతే రోలు ఉంటుండే. మరి అది అట్లే పెడుతుండ్రే, భూమిలో పెడుతుండ్రు కదా అప్పుడు.
అదే.
వినా, బెల్లం కూడా మెదిగా ఇంకా దాంట్లోకి వేస్తాను.
ఓకే.
దీన్ని తీయాల్సిందే మరి.
చేస్తాను.
మిక్సీ ఇంకా.
మరి దీంట్లోకే ఇంకా అన్నీ కలిపేదే మరి, అందుకని ఒకే గిన్నెలకి వేస్తే.
చూడు, బెల్లం ఎక్కువ అవుతుందా?
యాలేదులే.
ఏమో, నా హెల్ప్ ఏం తీసుకోలేదు, నువ్వు నువ్వే చేస్తావు.
చేస్తే ఏమన్నా ఆసరైతావేమో అనుకుంటులే కానీ.
అరే మరి ఏమనలేదు నువ్వు.
అంటివిలే నువ్వేమి, నానే చేసుకుంటలే. ఇప్పుడు అంతా కలుపుదామండి మనము. తీసి పెట్టుకున్న నూలు కూడా వేసి కలుపుదాం ఇంక. వేస్తున్నాను చూడు.
వెయ్యి.
బాగా చేత కలుపుకుందాము, అన్నీ కలిసేటట్లా. అబ్బో వినోద్, బాగా వస్తున్నది చూడు వినోద్ వాసన.
అవ్వ.
పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో కానీ నువ్వు కూడా అంతే ఇష్టపడతావు చూడు.
ఈ మధ్యన మరి తీ, కింద నుంచి తీసుకో. యువతలు నీ సైడు.
ఇక్కడ కదా.
ఆడ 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 కింద నుంచి తీ. తీ.
బెల్లం చూడప్ప, ఎక్కువవుతుంది అంటివి.
నాకు అనిపించా.
వినోద్, ఇంకా పిల్లలకి కదా, పిల్లలకైనా కొంచెం పెద్దలకైనా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని లడ్డు చూసేద్దామండి.
నెయ్యి ఆడిదా?
నెయ్యి తెచ్చిన మన పండగప్పుడు కాక ఇంత మిగిలేదుగా.
ఎచ్చబెట్టింటివే?
తెచ్చి పెడితే ఈడుగా ఇటు తెచ్చి.
ఎప్పుడు తిననోడు ఈ సంవత్సరం నెయ్యి తినండి నన్ను.
ఈ సంవత్సరం నెయ్యి తినేడే.
నేను మాత్రమే తినండి, ఎవరు తినలేరేమో.
అవును, తినలేము మేము. నెయ్యి వేస్తున్నా.
వెయ్యి ఇంకా ఇంత ఎడుతున్నా దాంట్లో మరి దాన్ని ఉంచుతావు.
కలుపుకుందామండి. ఏమైనా
<laughs> ఏమి లేదులే.
నువ్వు ఏంటుకొని నవ్వుతున్నావంటే ఏదో గుర్తొచ్చేదనే.
తింటారా అని నువ్వు కష్టపడి చేస్తావు కానీ పిల్లలు తినరా, మగం ఇట్లా అట్లా అంటారు కదా. నో, మంచి మంచి పండ్లు తెచ్చినా మగం చెప్తారు కదా కొంచెం తిని.
అట్లే.
వీటిని తింటారా అంటున్నా, అట్లా అంటున్నా.
ఓకే,
నీకు ఏమన్నా ఎడమే అర్థమవుతుంది నా, నీకు ఏం చేయాల.
కన్ను ఊడుస్తాను ఇంక.
ఊడ్సు మరి.
ఈసారి చక్కన అయిపోయింది చూడప్ప మన
అవు. నెయ్యి కానీ మర్చిపోయేది ఉండదని ఈసారి నేనే దాచి చేసానా, నేనే తినేను దాన్ని. ఏమో ఎప్పుడు లేనిది ఇదల్లా.
యా సంవత్సరం తినలేవులే నెయ్యి.
బచ్చాలు కూడా ఈ సంవత్సరం తినాను ఫ్రెండ్స్ నేను. ఇంకోటి హైలైట్ ఏంటంటే బచ్చాలు చారుగుని వేస్ట్ అయ్యలేదు ఈ సంవత్సరం.
అస్సలకి
క్రిస్మస్కి వేస్ట్ అయ్యలేదు, జనవరికి వేస్ట్, అసలు ఏం మిగిలించలేం.
జనవరి
ఎంతో అంటే భారత్ అంత చక్కగా చేస్తుందిలేండి ఇప్పుడు తినల్లా అనిపించేటట్ట. ఇగో దాంట్లో ఇది కూడా ఒకటి, ఇది కూడా చూడండి రవ్వ రవ్వగానే వస్తున్నది ఎంత బాగా.
మరి ఇట్లా దంచుకుంటేనే కొంచెము పలుకుంటుంది కదా, తినిబిద్ది అవుతుంది. మెత్తగా మిక్స్ పట్టుకుంటే తినిబిద్ది కాదు, ఇంకా కొంచెం పంటిగా కరుసుకుంటాయి. ఇట్లా నమిలితే బాగుంటుంది. లడ్లు చుడతాను ఇంకా.
అంతేనా?
ఇంకా అంతే ఇంకా.
చూడు మరి చిన్నపిల్లల కంటే కొంచెం చిన్నగా చుట్టాలేమో.
అవు.
మరి అయ్యలు అవుతుందో చిన్నగా అంటే మొబ్బు అవుతుందో అవుతుంటే టైం అయికుంటూ వస్తున్నది ఫ్రెండ్స్. ఇంకా సూర్యుడు మునుగుతున్నాడు, ఇంకా ఇంకొక 10 నిమిషాలు ఉంటే మునుగుతాడేమో. సూర్యుడు మామ, సూర్యుడు మామ. సంగం సేపు బట్టి కానీ వీడియో తీసే క్రియేట్ చేస్తే కొంచెం అయింది ఇది.
ఇంకా లడ్లు వినరుగా తింటాడు.
ఓకే చాలు, ఆ మాత్రం సైజ్ చాలు ఇంకా సూపర్గా.
ఈ మాత్రం చాలు. పిల్లలకి నూలు కూడా చూడు, మధ్య మధ్యలో దంచలేనివి బాగా కనిపిస్తాయి కదా. నువ్వు తిందువులే, నువ్వు కూడా ఒకటి ఇస్తాను నీకు కూడా.
ఫస్ట్ అయిపోయిందిలే, టక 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 చుట్టూ
చేస్తా, అయిపోలే
రెండు చేతులతో ఇంకా ఇది అయిపోతుందేమో కదా.
వల్ల ఒక చెయ్యే.
ఒక చేయనా? ఓకే ఉండు.
ఇంకా నెయ్యి వేసిన దానికి
మెత్తగా వస్తుంటుంది ముద్ద,
కొంచెము ఇట్లా ముద్దు చేసాక బాగా వస్తుంది. లేకుంటే కానీ కొంచెం ఒట్టి ఉంటాయి కదా, నెయ్యి వేసి ఊడిపోతుంది.
కరుసుకోదు సరిగ్గా, ఊడి ఊడిపోతుంది.
నెయ్యి వేస్తే బాగా కరుసుకుంటుంది.
నెయ్యి కొని నన్ను అప్పుడు తిన్నట్టు అయితే కొంచెం మళ్ళా అయింది కానీ తింటే ఏముండే అని, అది గడ్డ కట్టిపోయిందని మిగిలేదు అయింది కానీ.
లేదుగా ఇక్కడ పొయ్యి మీద ఇట్లా పెడితే తెచ్చిగా కరిగేది. ఇంకా
ఎవరు ఏడిచేది?
ఏం పిల్లలు ఇప్పుడు వచ్చినా కూడా ఏం పర్లేదు చూడు విను,
అవు
ఇట్లే ఇస్తా, ఇట్లే చేసి ఇస్తుంటే తింటుండ్రి పిల్లలు. ఈరోజు మేలే రాకపోయేరి.
అస్సలు బయలుదేకే వచ్చలేరు. ఒకేసారి పెట్టాల్సింటే ఏమిట్లే కానీ గిన్నె గిన్నె ఏం లేదు, బకెట్ చిన్న బకెట్.
మూత ముచ్చి పెట్టేకే ఉండాలి, ఇంట్లో డబ్బాలు ఉన్నాయి కదా, పెడతా
మరి మరి దీంట్లో పెట్టాలా, దీని నుంచి మళ్ళీ కిందకి పెట్టాలా, మళ్ళీ దాంట్లో పెట్టాలా.
పెడతా పెడతా.
ఈరోజు లాస్ట్ కదా మీటింగ్, రేపు లాస్ట్.
రేపు 4 రోజులు.
ఎన్ని రోజులు పెట్టు?
మొత్తానికైతే వినోద్ కూడా నాకు వచ్చి కొంచెం ఆసరా అయ్యాడా. Thanks Vinod.
ఎన్ని లడ్డులు చేస్తున్నానా?
అయినా ఎన్నో కానీ లెక్క చేసేవే సంతోషం.
Thank you. మనము పెద్ద లడ్డు చేస్తామని ఎంత దేన్ని పట్టుకున్నా అది మొత్తం చేతిలో నుంచి రాలిపోయి చిన్న లడ్డే మిగులుతుంది లాస్ట్కి. ఇది లాస్ట్ కుదరట్లేదు, ఇది ఒక్కటి చేయవా?
ఇంతసేపు పట్టుకునింటివే.
ఇంకా ఇది ఒక్కటే కుదరట్లేదు, అన్ని కుదిరా.
తే.
అప్పటి లే కరిపి.
నాకన్నా నీవి పెద్ద చేతులు కదా.
పెద్ద చేతులు కాదు మ్యాటరు, వాటిని గుండ్రంగా చేయడం మ్యాటరు. ఆడు చూపి. అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అంతకర తిందులే, ఇప్పుడు తినద్దు. అంతకర తింటావు, తిను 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 తినలే, ఎట్లుందో చెప్పు. లడ్డు తీసుకో వినోద్, లడ్డు తీసుకోలే వినోద్, పిల్లలకి ఇద్దాము.
లడ్డు పిల్లలకి. వద్దులే.
తిను తిను.
ఓకే, నేనైతే టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే లడ్డు ఇది ఆల్మోస్ట్ ఒకటేలేండి, కాకపోతే అది గుండ్రంగా ఉంటుంది. ఇది పొడి పొడి గుండంగా తింటున్నాను నేను. రెడీ, 1 2 3. నువ్వే తిని చెప్పలే అంటే
లేదు లేదు లేదు, నువ్వు తిను. నేను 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 చేసాను కాబట్టి మీరు తిని చెప్తే బాగుంటుంది నాకే.
బాగుండదు, బాగుంది ఫ్రెండ్స్.
ఓ లడ్డు తీసుకో, లడ్లుగా.
నాన్న చేసిందే, నువ్వు చేసింది తీసుకుందాం. నన్ను చేసిన నాకు తెలిసి ఆడ పెట్టాను, ఈ భారతీ చేసింది. బేబీ అదిరిపోయినాయి.
Thanks Vinod.
కావాలంటే నేను వీడియోలో కూర్చున్నది ఎన్ని తింటానో చూస్తావా?
నువ్వు అది తిని చేయి కడుక్కొని పిల్లల్ని తోలుకొని రాపో, పిల్లలకి ఇద్దాం.
కిందకే పోతుంది.
కింది పోదామా?
ఎట్లా మరి?
తోలుకొని రాపో పిల్లల్ని. ఉండదు. నిసి ఆడింటి పంపించేపు. రండి రండి.
అయ్యమ్మ గమనించేది ఇంకా ఐరమ్మకి అర్థం కాలేదా?
ఏమో తీసుకున్నా, తీసుకో తీసుకో నిసి, తీసుకో తీసుకో తీసుకో, తినండి, తిను మరి.
అయ్యమ్మకి డౌట్ అది ఏడుదో అని.
నిసి నువ్వు తిను, నిసి నువ్వు తిను, తిను అట్లా తిను,
అరే గాడ్.
తినాల కొరకు. నా వద్దకు వస్తారనుకుంటే కూర్చునండి, కూర్చోనేసి. అమ్మా బాగుందా? తిను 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 అట్లా.
అయ్యమ్మ, అయ్యమ్మ కింద పడేసుకునే సగం లడ్డు
అయ్యో ఇలా తిను.
తిన్నా. ఇంత నోట్లో పెట్టుకో, మొత్తం నోట్లోకి వేసుకో. మా నిస్సమే హ్యాపీ తింటున్నది.
ఒక తోలుకు
నువ్వు ఒక్క లడ్డు ఎంతసేపు చేస్తావు?
ఇటు రండి ప్రశస్త ప్రిన్సి, ఇటు రండి రండి.
నిదానం నిదానం.
ఇట్రా కూర్చో, రా ప్రిన్సి, తీసుకో ప్రశస్త. నువ్వు లడ్డులే పిల్లలు తింటే కాదు, నువ్వు తింటావు కదా.
ఇంకోటండి చిన్నదిలే
ఉండు నీసి, ఉండు పట్టుగా తిను అయినా
తింటే ఇంకోటి తూ.
తినండి అవతల వీరు ప్రిన్సి.
ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి మస్తానికైతే 6:10 నిమిషాలు అయితే అయిందనమాట. సో మా ఆడ లేట్ అయ్యి మొబ్బు అవుతుందో ఇబ్బంది అవుతుందేమో వీడియో అనుకుంటుమి.
అనుకుంటుమి
సో భారతి అయితే చాలా
కరెక్ట్ టైంకే ముగిసే. నేనే కొంచెము ఇబ్బంది పడితే అవుతుందో కాదో మొబ్బు అవుతుంది అనుకోసానని. ఇంకా నూలు లడ్డు అయితే మాత్రానికి చాలా బాగుండేది, పెద్దలకి కానీ పిల్లలకి కానీ చాలా బాగా నచ్చుతుంది. మనిషి బాగా ఇష్టంగా తింటుంది. బాగున్నదా ప్రశస్త ప్రిన్సి? బాగున్నదా? బాగున్నదా? తిను తిను, నువ్వు తినేసి.
మిస్ అమ్మ చెప్పింది ఇంకా.
నిన్న బగారా రైస్ చేసిట్టు కదా దాన్ని అంటుంది. బగారా రైస్ అది బాగున్నా? ఇంకా
తింటివా నువ్వు కానీ? Very good. Okay,
పిల్లలు నేను ఏమి అన్నీ వేసేసాను, వీడియోలు చేసినాక పిల్లలు తింటారని. వీడియోలో కనిపించకపోయలేకపోవచ్చు.
లేదు తిన్నా అని అడిగితే వేసి ఇచ్చిన.
వేసిస్తా వేసిస్తాను, వీడియో ఏమన్నా చేయని వేసిస్తాను నేను. ఇంకా నూలు లడ్డు అయితే మాత్రానికి ఇట్లా ట్రై చేయండి ఒకసారి అయితే, చాలా బాగుండదు. అది కూడా కొంచెం పలుకునేటట్లు దంచుకునండి. ఇంకా మిక్సీ పట్టింటి
మేము ఇంతకు ముందు చేసినప్పుడు మిక్సీ పట్టింటాం ఫ్రెండ్స్, అవి కూడా బాగున్నాయి కానీ అవి వేరేలా ఇంత ఇంత లావు చేసి ఉంటే.
లావు చేసింటి అవి
ఇవి దంచుకుని నువ్వు మరి ఇంకో రకం ఉంటావు చూడండి.
పిల్లలకి
ఏదైనా కానీ పచ్చడి కానీ ఏదైనా కానీ దంచింది వేరే ఉంటుంది నిజమంటే రుచి, అదేం నిజము.
బాగుండేది నూలు లడ్డు అయితే మాత్రానికి చాలా బాగుండేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అబ్బా. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు అందరికీ బాయ్.
<laughs>